INQUILABTV prime time news కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రంలో ఆల్ఫా స్కానింగ్ సెంట‌ర్ ఏర్పడి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు కేంద్ర నిర్వాహకులు ప్రముఖ రేడియాలజిస్ట్ డాక్టర్ రాజశేఖర్ తెలిపారు. ఆల్ఫా స్కానింగ్ సెంటర్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తొలుత 3 లాంతర్ల వద్ద సిటీ స్కానింగ్ సెంటర్ పెట్టామన్నారు. పేషెంట్లు రద్దీ కారణంగా ప్రత్యేకంగా ఆల్ఫా స్కానింగ్ సెంటర్ పెట్టామని, స్కానింగ్ సెంటర్ పెట్టి 2 దశాబ్దాలు పూర్తయిందని, ఈ సందర్భంగా స్కానింగ్ సెంటర్ కు పరీక్షలకు వచ్చే రోగులకు ఉచితంగా పరీక్షలు చేస్తున్నట్లు స్కానింగ్ నిర్వాహకులు ప్రముఖ రేడియాలజిస్ట్ డాక్టర్ రాజశేఖర్ తెలిపారు.
నా పేరు డాక్టర్ రాజశేఖర్. నేను alpha scans and diagnostics radiologist అండి. ఇది గత 20 సంవత్సరాలుగా మేము ఈ స్కాన్ సెంటర్ మేము నడుపుతున్నామండి. సో ఎన్నో ప్రయాసాలకు వచ్చి ఎన్నో సత్ఫలితాలను అందించిన ఈ ఆల్ఫా స్కాన్స్ అండ్ డయాగ్నోస్టిక్స్ సంస్థ మమ్మల్ని 20 సంవత్సరాల వసంతాల్లోకి అడుగుపెట్టేటట్టు చేసిందండి. ఇది అంతా నా పేషెంట్స్, నా ప్రజల సహకారం అండి. తోటి డాక్టర్లు మాత్రం నాకు చాలా సహకరించి అందరూ నాకు చాలా తోడ్పడి నా ప్రయాణంలో వాళ్ళు కూడా నాకు ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చి ఇలాగా ఈ 20 సంవత్సరాల వసంతం చేసుకునేంత వరకు తీసుకొచ్చి వాళ్ళు నాకెంతో నా అభివృద్ధిలో చాలా పాల్గొన్నారండి. అందరికీ నా నమస్కారాలు. నా తోటి డాక్టర్లకి, నా పేషెంట్స్కి, నా శ్రేయోభిలాషులందరికీ చాలా ధన్యవాదాలండి. 20 సంవత్సరాల ప్రయాణంలో, సుదీర్ఘ ప్రయాణంలో మేము ఈ ఊరికి ఫస్ట్ టైం డయాగ్నోస్టిక్ సెంటర్లో సిటీ స్కాన్ మెషిన్ అనేది తీసుకొచ్చామండి. సో అది చాలా సత్ఫలితాలు ఇచ్చింది. అందరికీ యాక్సెప్ట్ చేశారు. సో దాని తర్వాత ఆ ఉత్సాహంతోనే మేము స్లోగా మ్యామోగ్రఫీ తీసుకురావడం జరిగింది. తర్వాత డిజిటల్ ఎక్స్రే ఫస్ట్ time విజయనగరంలో తీసుకురావడం జరిగింది. అలాగే ఎంఆర్ఐ కూడా ఫస్ట్ టైం మనం విజయనగరంలోనే అత్యున్నత స్థాయి అయిన మెషిన్ని, 16 ఛానల్ మెషిన్ని మనం తీసుకురావడం జరిగిందండి. సో దాని సహకారంతో మనం ఈరోజు చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవి చేస్తున్నాము. తర్వాత మా 25 ఇయర్స్ 20 సంవత్సరాల వసంతాలకి పుచ్చుకొని మేము పేషెంట్స్ కూడా ఫ్రీగా షుగర్ టెస్ట్లని, తర్వాత ఎంఆర్ఐలో చాలా రాయితీలు ఇస్తున్నామండి. 20 to 30% రాయితీ వరకు ఇచ్చామండి. ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.